సమ్మె చేస్తున్న మున్సిపల్ కార్మికుల సమస్యల పరిష్కారం పట్ల ప్రభుత్వం నిరంకుశ వైఖరి విడనాడాలని ఏఐటీయూసీ జిల్లా అధ్యక్షులు సయ్యద్ యాసిన్ అన్నారు. దర్శిపట్నంలో కార్మికుల ఆందోళన దీక్షా శిబిరాన్ని ఆయన మంగళవారం సందర్శించారు. Darsi మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు కార్మికుల ఆందోళనకు మద్దతు పలికారు. ఏఐటీయూసీ నాయకులు కోటంశెట్టి హనుమంతరావు, ఆరు కరుణానిధి, జూపల్లి కోటేశ్వరరావు తదితరులు ధర్నాలో పాల్గొన్నారు.
ఉంటే నీరో చక్రవర్తి లాగా నిమ్మకుండిపోయినటువంటి ఘనత కలిగినటువంటి ఏకైక ముఖ్యమంత్రి ఎవరయ్యా అంటే ఈ కాలంలో ఒక్క జగన్మోహన్ రెడ్డి మాత్రమే. ఏ రోజు కూడా ప్రతిపక్షాలను కానివ్వండి, మీడియాని కానివ్వండి, వామపక్షాలను కానివ్వండి, ఈ రాష్ట్రం అధోగతి పాలైపోతుంది, అప్పుల పాలైపోతుంది, వేలకు వేలు కోట్ల కోట్ల రూపాయలు తీసుకొచ్చి వేల కోట్ల రూపాయలతో ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తున్నాను, మీరేమైనా సలహాలు ఇవ్వండి అని చెప్పి పిలిచిన పాపాన పోయినటువంటి పరిస్థితి వాళ్ళ కనబడటం లేదు. అలాగే కనీసం సలహాలు ఇస్తాము మేము, ఇట్లా నడవండి, ఈ రాష్ట్రాన్ని దుర్గతి పాలు చేయొద్దని చెప్పి సలహా ఇచ్చేటువంటి ప్రక్రియ కలిగినటువంటి మేధావులను జైళ్లకు పంపించడం తప్ప ఇతర ఆలోచన చేసినటువంటి పరిస్థితి వాళ్ళు లేదు. మరి తనకు ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి తన ఎన్నికల్లో ఎవరైతే అడ్డంకులుగా ఉంటారో వాళ్ళ పేరు మీద వాళ్ళందరినీ కూడా జైలు పాలు చేయడానికి ఉన్నటువంటి కుట్రలన్నీ పన్నుతున్నటువంటి ఏకైక ముఖ్యమంత్రి ఎవరై అంటే జగన్మోహన్ రెడ్డి. ఇవాళ
ముఖ్యమంత్రి గారు మరి పారిశుద్ధ్య కార్మికులు చేస్తున్నటువంటి వారి డిమాండ్ని అంగీకరించి వారికి మరి సహాయం చేయాలని ముఖ్యమంత్రి గారిని తెలుగుదేశం పార్టీ తరఫున మరి మేమందరం కూడా మరి కోరటం జరుగుతుంది. ఈరోజు ఈ తెలుగుదేశం పార్టీ తరఫున మరి చైర్మన్ పిచ్చయ్య కానీ, అటు వైస్ చైర్మన్ స్టీవెన్ మరి కోటయ్య కానీ, అయితే ఇంకా తెలుగుదేశం పార్టీలో మరి పట్టణ అధ్యక్షులు వాసు గారు, మరి అట్నే తిరుపతిరావు గారు, శోభారాణి, ఇంకా దినకర్, ఇంకా అందరూ కూడా తెలుగుదేశం నాయకులు కూడా ఈరోజు వారికి సంఘీభావంగా వారు చేసేదానికి మరి వారు అడిగిన వారిని మరి ఇచ్చేంత వరకు కూడా వారికి సహాయ సహకారంగా వారికి సహాయంగా ఉంటామని మరి తెలుగుదేశం పార్టీ తరఫున మరి చెబుతున్నాం. అదేవిధంగా మరి వీళ్ళని నిరంతరం మరి ఏఐటీసీ వాళ్ళు మరి జిల్లా అధ్యక్షుడు అశ్విన్ గారు కూడా వెనక్కి రావడం జరుగుతుంది. మరి మా జీవరత్నం కూడా మరి వచ్చి మరి అదేవిధంగా మరి ఇంకా కరుణానిధి గారు కానీ, హనుమంతరావు కానీ వీరందరూ కూడా మరి మొదలు వాళ్ళు చేసిన రోజు నుంచి ఈరోజు వారికి అండగా నిలబడటం జరిగింది. మేము కూడా తెలుగుదేశం పార్టీ తరఫున వారి డిమాండ్ పరిష్కారం అయ్యేంత వరకు వారికి మరి సహకారంగా ఉంటామని తెలియజేస్తూ.
Like, share, subscribe, and get notification.